ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యధికంగా Tirupati జిల్లాలో మద్యం షాపులు ఏర్పాటు చేయడం కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు మంచిది కాదని ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య రాష్ట్ర నాయకులు జయలక్ష్మి, నదియా, మంజుల హెచ్చరించారు.
బుధవారం గాంధీ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య రాష్ట్ర సమితి పిలుపు మేరకు తిరుపతిని మద్యరహిత ప్రాంతంగా ప్రకటించాలని కోరుతూ Tirupati గాంధీ విగ్రహం వద్ద మహిళలు నిరసన ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జయలక్ష్మి మాట్లాడుతూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను పక్కకు పెట్టి మద్యం ద్వారా వచ్చే ఆదాయంతో ప్రభుత్వాన్ని నడపాలని చూడడం అత్యంత దారుణమన్నారు. మొదటి నుండి చంద్రబాబుకు అబద్దాలు చెప్పడం అలవాటుగా మారిందని, అందులో భాగంగానే మహిళలను మోసం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య జిల్లా కార్యదర్శి బి నదియా, ఎన్ మంజుల మాట్లాడుతూ Tirupati అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రమని, ఎలాంటి పుణ్యక్షేత్రంలో మద్యం లేకుండా చేయాల్సిన బాధ్యత చంద్రబాబుపై ఉందని, కానీ రాష్ట్రంలోనే అత్యధికంగా మద్యం షాపులను ఏర్పాటు చేయడం చూస్తుంటే Tirupati పవిత్రతను ఏమాత్రం పట్టించుకోవడం లేదని తీవ్రంగా విమర్శించారు. తిరుపతిని మద్యరహిత ప్రాంతంగా ప్రకటించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి ఉంటుందని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో విజయలక్ష్మి, హరిత, అలిమేలు, పార్వతి, ప్రమీల, దుర్గమ్మ, జ్యోతి, మహాలక్ష్మి, సుశీల, పార్వతి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైతే బెల్ట్ షాపులు ఉన్నాయో మొత్తం కూడా ఎత్తివేయాలని కూడా డిమాండ్ చేస్తూ మహిళా సంఘాలన్నీ కూడా పోరాటాలు చేశాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఆలోచించాలని మేమైతే కోరుతున్నాము. ఆ పద్ధతిని వెనక్కి తీసుకొని ప్రభుత్వమే ఈరోజు మద్య మద్యాన్ని అమ్మాలని వాళ్ళకి నూతనంగా ఈరోజైతే మద్యాన్ని ఎవరైతే తాగిచ్చి రేట్లు తగ్గిస్తామో, మద్యాన్ని మేము అదుపు చేస్తాము, నాణ్యమైన ధరకిస్తాము అంటే నాణ్యమైన ధరకిచ్చి నాణ్యమైన సరుకునిచ్చి ఇంకా ఎక్కువ బాగా తాపించి కుటుంబాల్ని ఇంకా కొంత దిగజార్చేటువంటి పద్ధతిలో ఈరోజు పరిపాలన చేస్తామంటే, ఈరోజు మద్యాన్నే ఆదాయ వనరుగా చూస్తున్నటువంటి పాలకులు దీన్ని వెనక్కి తీసుకోవాలని, రెండోది ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి Tirupati నగరాన్ని మద్యరహిత ప్రాంతంగా ప్రకటించాలని మహిళా సంఘాలు ఆనాటి నుండి ఈనాడు దాకా అడుగుతున్నాయి.